ఈ సంవత్సరంలో దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని ఈరోజు తిరిగి ధ్యానం చేయబోతున్నాం. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 15వ అధ్యాయం 7వ వచనం.
కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును.
కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. ఈ యొక్క వాగ్దానం శక్తి కలిగిన వాగ్దానంగా ప్రభు మనకు అనుగ్రహించాడు. దేవుడు ఈ వాగ్దానాన్ని నెరవేర్చాలని ఈ వాగ్దానాన్ని దేవుడు మనకు దయచేశాడు. ఏంటి ఆ వాగ్దానం? బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. మీ కార్యము సఫలమగును. దేవుని బిడలారా, దేవుడు ఇచ్చిన మాట ఎప్పటికీ దేవుడు నెరవేరుస్తాడండి. అది దేవుని యొక్క స్వభావం, దేవుని యొక్క లక్షణం. వాగ్దానాన్ని నెరవేర్చడం అంటే తన మాటను నెరవేర్చడం. వాగ్దానాన్ని నెరవేర్చడం అంటే తను ఇచ్చిన మాట కట్టుబడి ఉండడం అనేటువంటిది దేవుడు ఎప్పుడు కూడా నెరవేరుస్తూ ఉంటాడు. దేవుడు ఎప్పుడు కూడా తను ఇచ్చిన మాటను బట్టి వెనుకకు వెళ్ళడు. తను ఇచ్చిన మాటను బట్టి అయ్యో నేను ఎందుకు ఇచ్చాను అనేటువంటి ఒక రకమైనటువంటి అపరాధ భావం అనేటువంటిది దేవునిలో ఎప్పటికీ ఉండదండి. ఒకటే ఒకటి, వాగ్దానం ఇచ్చాడా ఖచ్చితంగా దేవుడు వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. వాగ్దానాన్ని ఎప్పటికీ మనం గమనిస్తే అనేకమైనటువంటి కోణాలు ఉంటాయండి. వాగ్దానం ఎప్పటికీ ఏదో ఒక చిన్న లైన్గా కనపడుతుంది, కానీ పరిశుద్ధాత్మ నడుపుదల్లో ఆ వాగ్దానాన్ని మనం ధ్యానిస్తే, ఆ వాగ్దానాన్ని గురించి మనం వాక్యము లోతులోనికి వెళితే ఆ వాక్యము ఎంత సత్యమో, ఎంత శక్తి కలిగిందో, ఎంత ప్రభావం కలిగిందో, ఎంతగా మన జీవితాల్లో అది పనిచేస్తుందో ఖచ్చితంగా మనం అర్థం చేసుకోగలం. ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీ కార్యము సఫలమగును. దేవుడు ఇచ్చేటువంటి మాట, మీ కార్యము ఏదైనా సరే, అది ఇంటిలో ఉండేటువంటిదైనా, శరీరమైన సంబంధించిందైనా, ఉద్యోగానికి సంబంధించిందైనా, అది చదువుకు సంబంధించి ఏ కార్యమైనా, అక్కడ ఒక బ్లాంక్ చెక్ లాగా దేవుడు మనకిచ్చాడు. మీ కార్యము సఫలమగును. నా కార్యాలు నావి ఉంటాయి, మీ కార్యాలు మీ ఉంటాయండి. నా కుటుంబానికి సంబంధించిన కార్యాలు ఉంటాయి, మీ కుటుంబానికి సంబంధించిన కార్యాలు వేరుగా ఉంటాయి. Everybody will have their own type of works. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి కార్యాలు నెరవేరాలి అని మనం ఎదురు చూస్తుంటాం. ఈరోజు దేవుడు పలికే మాట, మీ కార్యం ఏదైనా మీ కార్యము సఫలమగును. చాలా అద్భుతమైనటువంటి వాగ్దానం. మనకు విశ్వాసాన్ని, మన జీవితాల్లో ఒక నిరీక్షణ, ఒక ధైర్యాన్ని నింపేటువంటి వాగ్దానం ఈ వాగ్దానం. కానీ every promise is a conditional. ఎప్పుడు నేను అంటుంటాను, ప్రతి వాగ్దానము కొన్ని షరతులతో కూడింది. దానికి ఇంకా వేరొక ఆప్షన్ ఉండదండి. ఏ వాగ్దానమైనా మీరు తీసుకోండి, దానికి ఏదో ఒకటి ఉంటుంది. There will be some conditions. ఏవో కొన్ని షరతులు అనేటువంటివి ఉంటాయి. మరి ఈ వాగ్దానానికి ఉండేటువంటి ఒక షరతును ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. 7వ వచనం అందరం చదువుదామా? దినవృత్తాంతం 2వ గ్రంథం 15వ అధ్యాయం 7వ వచనం. కాగా మీరు బలహీనులు కాక
ధైర్యము వహించుడి.
ధైర్యము వహించుడి. చాలు. మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి. ఈరోజు ఈ వాక్యాన్ని మాటి మాటికి చదువుతూ ఉన్నా, దేవా ఏ వాగ్దానము, ఈ వాగ్దానములో ఉండేటువంటి శక్తి ఏంటో అనేటువంటిది నేను ఆలోచన చేస్తుంటే దేవుడు అన్నాడు, శక్తి కాదు, ఒక కండిషన్ ఉంది అక్కడ. ఆ కండిషన్ నువ్వు ఈరోజు బోధించాలి. ఏంటి ఆ కండిషన్ అంటే, మరొకసారి చూద్దామా? మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి. నిజంగా చెప్పాలంటే ఈ వాక్యము తెలుగు పండిట్ దగ్గరికి వెళ్ళి ఇది కరెక్ట్ అయినటువంటి పదమేనా అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? తప్పు అంటారు. ఎందుకు తెలుసా? మీరు బలహీనులు కాక, ధైర్యం కాదు అక్కడ ఉండాల్సింది, మీరు బలహీనులు కాక బలవంతులుగా ఉండుడి అని ఉండాలి. అవునా? మీరు బలహీనులు కావద్దు, మీరు బలహీనులు కాక బలవంతులుగా ఉండండి అని ఉండాలి అక్కడ. వాస్తవానికి అక్కడ ఏమంటున్నాడు? మీరు బలహీనులు కాక, మీకు బలహీనత ఉన్నాయి, ఆ బలహీనతను బట్టి బలహీనులు కాక, మీకుండేటువంటి బలహీనత ఏదైనా బలహీనత, ఒక్కొక్కరికి ఒక రకమైన బలహీనత ఉంటుంది. మీ బలహీనతల మధ్య మీరు బలవంతులుగా ఉండుడి అనేటువంటిది కరెక్ట్. కానీ ఇక్కడ బైబిల్లో మనం చూస్తే మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, ధైర్యం వహించుడి. It's not a relevant అనే నాకు అనిపించింది. ఇది సరి అయినటువంటి పదజాలం కాదు, ఇది సరి అయినటువంటి వాక్యం కాదు కదా, లేదా సెంటెన్స్ ఫార్మేషన్ కాదు కదా అని నాకు అనిపించింది. అక్కడే ఒక మన కండిషన్ కనపడుతుంది, అక్కడే ఒక షరతు కనపడుతుంది. ఏమంటున్నాడంటే, మీ జీవితాల్లో బలహీనంగా మీరు ఉండవచ్చు, మీ బలహీనతలు చూచి మీకు అనిపిస్తూ ఉండవచ్చు, ఈ వాగ్దానం ఎక్కడ నెరవేరుతుంది, ఈ వాగ్దానం ఏ రకంగా పొందుకోగలను, ఈ వాగ్దానం నా జీవితంలో నేను అబద్ధాలు ఆడతాను, మోసం చేస్తాను, లేకపోతే నేను నాలో చాలా బలహీనతలు ఉన్నాయి, మీలో బలహీనతలు ఉన్నాయి, నా బలహీనతలు చూసినప్పుడు వాగ్దానం ఎక్కడ నెరవేరుతుంది అని మనకు అనిపిస్తుంది. సాతాను ఎప్పటికీ నీ జీవితంలో దేవుని కార్యం జరుగుతుండగా వెంటనే సాతాను చేసే పని ఏంటి తెలుసా? నువ్వు చేసిన తప్పులు జ్ఞాపకానికి తెస్తాడు. వాగ్దానాన్ని గురించి నువ్వు ఆలోచన చేస్తుండగా, దేవా ఈ మాట నెరవేర్చు ప్రభువా అని అడుగుతుండగా, అరే ఈ తప్పు చేశానే, ఈ యొక్క పాపం చేశానే, ఈ యొక్క దేవునికి వ్యతిరేకమైన కార్యం చేశానే, నేను ఇది చేయకూడదు కదా అనేటువంటి తలంపులు సాతాను నీ మనసులోనికి తీసుకొని వస్తాడు. చేయకూడదు నువ్వు, కానీ ఆ బలహీనతను బట్టి బలహీనుడు కాక అని ఉండాలి. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, బలహీనులు కాక ధైర్యము వహించుడి, ధైర్యము వహించుడి, ధైర్యం వహించుడి. ఏంటి ధైర్యమా? ధైర్యం అంటే ఏంటి? బైబిల్ ప్రకారం ధైర్యం అంటే ఏంటి? ధైర్యాన్ని ఏ రకంగా పొందుకోవాలి? ఒక 2-3 సందేశాలకు ముందు, అంటే గత వారమంతా నేను వాక్యం చెప్పలేదు. ఎందుకోసం అంటే మన పరిచర్లో కూడికలు జరిగాయి. అటుపోయిన వారాలు మీరు జ్ఞాపకం చేస్తే ధైర్యము తెచ్చుకొనుడి అనే సందేశాన్ని నేను అందించాను. కానీ ఈరోజు ఆ సందేశం కాదు, మీ జీవితాల్లో ధైర్యము వహించుడి. ఏ రకంగా ధైర్యాన్ని కలిగి ఉండాలి? ధైర్యం అంటే ఏంటిది? దేవుడిచ్చే ధైర్యం ఏ రకంగా పొందుకోగల? ధైర్యము ఏ రకంగా మన వాగ్దానాల నెరవేర్పు విషయాల్లో పనిచేస్తుంది? నిజంగా మనకు ధైర్యం ఉంటుందా? ధైర్యాన్ని కలిగి ఉండగలమా అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. డిసెంబర్ 31వ తారీఖున దేవుడు వాగ్దానం ఇచ్చాడండి. ఈరోజు జనవరి నెల లైవ్ వెళ్తుంది కాబట్టి నేను డేట్ చెప్పను, ఎందుకంటే లైవ్ చూసే వాళ్ళకి తెలుసు, లేదా లైవ్ తర్వాత గమనించే వారికి కూడా మీరు తెలుసు. ఈరోజు డేట్ చూసినప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటారు, అవును కదా, నా జీవితంలో ఇన్ని రోజులు గడిచిపోయాయి, వాగ్దానము నెరవేరలేదు కదా. భయం ఒక రకంగా ప్రారంభమవుతుంది. ఇక నెరవేరదేమో, ఇక నా జీవితంలో నేను పొందుకోలేనేమో, నేను దీవించబడలేనేమో, నేను ఇంక మళ్ళీ 2024 పాత సంవత్సరం లాగానే తిరిగి ముందుకెళ్ళిపోతానేమో అనేటువంటి తలంపుల్లోకి మనం వస్తామండి. దేవుడు అంటున్నాడు, బలహీనులు కాక, బలహీనులు కాక ధైర్యము వహించుడి, ధైర్యం వహించుడి. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడలారా, ఈరోజు దేవుడు పలికే మాట ధైర్యము వహించుడి. అందుకే ఈరోజు సందేశం యొక్క అంశం ఏంటంటే, వాగ్దాన నెరవేర్పుకు అవసరమైన ధైర్యం ఉందా? వాగ్దాన నెరవేర్పుకు అవసరమైన ధైర్యం ఉందా? మన జీవితాల్లో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాగ్దాన నెరవేర్పుకు ఏముండాలంటే, చాలా సందర్భాలలో మనం ఏవేవో కారణాలు చెప్తాం. వాగ్దానం నెరవేరాలి అంటే పరిశుద్ధత ఉండాలి, ఇంకా ఏవేవో. We come across so many so many so many conditions. కానీ ఇక్కడ బైబిల్లో చూస్తే వాగ్దానము నెరవేర్చబడాలి అంటే మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును, మీ కార్యము సఫలమగును. Then what is courage? ధైర్యం అంటే ఏంటిది? దేవుని యొక్క వాక్యంలో ఈరోజు ఆ ధైర్యము ఏ రకంగా మనం పొందుకోగలమో దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, ధైర్యం అనేటువంటి పదం ఎప్పుడు ఉపయోగించబడుతుంది అంటే నీకు ఒక భయం వేసినప్పుడు. ఎందుకు భయం వేస్తుంది? ఒక సమస్య ఉన్నప్పుడు, ఒక కష్టం ఉన్నప్పుడు, ఒక రకమైన వేదన ఉన్నప్పుడు నీ జీవితాల్లో కలిగేటువంటిది ఏంటి తెలుసా? మొట్టమొదటిగా భయం వేస్తుంది. భయపెట్టే పరిస్థితుల మధ్య నీకు అవసరమైనటువంటిది ధైర్యం అండి. భయపెట్టే పరిస్థితులు అంటే దాని అర్థం ఏంటంటే, నీ కార్యము సఫలము కాకుండా, నీ కార్యము నెరవేరబడకుండా, నీ కుటుంబంలో మేలు కలగకుండా, నీ కుటుంబంలో దీవెన కలగకుండా ఏదో ఒక పరిస్థితి నీ కుటుంబంలో ఉంటుంది. దాన్ని చూచినప్పుడు నీకు భయం వేస్తుంది. అరే ఇంకా మార్పు లేదే, ఇంకా అద్భుతం జరగలేదే, ఇంకా మేలు కలగలేదే, ఇంకా సూచక్రియలు కలగలేదే, ఇంకా వాగ్దానం నెరవేరలేదే అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఒక భయం నీలోకి వస్తుంది. దేవుడు అంటున్నాడు, మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి. ఏంటి ధైర్యం అంటే ఏంటిది? నీ యొక్క అడ్డుగోడల మధ్య, నీ యొక్క ఆటంకాల మధ్య, నీ యొక్క సమస్యల మధ్య, నీ యొక్క ఎదురీతల మధ్య, నీ పరిస్థితులు, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల మధ్య దేవుడు కోరేటువంటిది ఏంటి తెలుసా? ధైర్యము వహించుడి, ధైర్యం వహించుడి. Courage is not the absence of fear. ధైర్యం అంటే నీ జీవితాల్లో భయం లేకుండా ఉండడం కాదు. జాగ్రత్తగా వినండి. కరేజ్ అంటే, ధైర్యం అంటే ఏంటంటే, నీ జీవితంలో ఒక పక్క భయం ఉంటుంది, ఒక పక్క భయం ఉంటుంది. ఆ భయం మధ్య నీవు ధైర్యాన్ని వహించాలి, ధైర్యాన్ని కలిగి ఉండాలి. ఒక పక్క భయపెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి, భయపెట్టే మాటలు ఉంటాయి, భయపెట్టే వ్యక్తులు ఉంటారు, భయపెట్టేటువంటి లక్షణాలు మన ఎదుట చాలా కనపడుతుంటాయి. కానీ భయం ఒక వైపు ఉంటుంది. ఆ భయం యాబ్సెన్స్ కాదు, ఆ భయం తొలగిపోదు, ఆ భయం అట్లాగనే ఉంటుంది. సాతాను భయపెట్టేటువంటి వ్యక్తిగానే ఉంటాడు. ఆ భయము మధ్య ధైర్యం వహించుడి. ఆ భయపెట్టేటువంటి పరిస్థితుల మధ్య ధైర్యం వహించుడి. We must be courageous in spite of fear. భయము మధ్య, భయం మధ్య దేవుని బిడ్డలారా, courage is not the absence of fear. అంటే ధైర్యం అనేటువంటిది భయం లేకుండా పోవడం కాదు. భయం ఉంటుంది, భయము మధ్య ఆ పరిస్థితి అదే రకంగా ఉండగా, ఆ సమస్య అదే రకంగా ఉండగా దేవుడు మనతో మాట్లాడుతుంటాడు, ధైర్యం వహించుడి, ధైర్యం వహించుడి. దేవుని బిడలారా, ధైర్యం అంటే ఏంటి తెలుసా? ధైర్యం అంటే ఏంటి తెలుసా? జాగ్రత్తగా వినండి. నీ దేవుడు నీకిచ్చేటువంటి బలాన్ని బట్టి, నడిపింపును బట్టి ముందుకు పోవడమే ధైర్యం. నీ దేవుడు నీకు ఇచ్చే రెండు ఉంటాయండి, ఒకటి బలము, రెండవదిగా నడిపింపు. నీ యొక్క సమస్య చాలా బలంగా ఉంటుంది, నీ యొక్క కుటుంబ పరిస్థితులు చాలా అధ్వానంగా ఉంటాయి, కానీ నీ జీవితం చాలా బలహీనంగా ఉన్నప్పుడు ఏ రకంగా ఎదుర్కోవాలి? అప్పుడు దేవుడు ఇచ్చేటువంటిది ఏంటి తెలుసా? ఆ భయం, ఆ యొక్క పరిస్థితులు అదే రకంగా ఉండగా మొట్టమొదటిగా దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఆ తర్వాత దేవుడు నిన్ను అడుగు వెంబడి అడుగు వేయమని చెప్తాడు. అదే దేవుడు ఇచ్చేటువంటి ధైర్యం. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆశాతో దేవుడు అంటున్నాడు. దినవృత్తాంతం 2వ గ్రంథం 15వ అధ్యాయంలో ఆశాతో దేవుడు అంటాడు, ఆశ, ఆశ, నీ కార్యం సఫలమవుతుంది, నీ కార్యం సఫలమవుతుంది. కానీ నువ్వు చేయాల్సింది ఏంటంటే ధైర్యం వహించుడి, ధైర్యం వహించుడి. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ పరిస్థితులు ఏ రకంగా ఉన్నప్పటికీ don't look at that. దాన్ని చూచి కృంగిపోకు. నీ ఎదుట ఉండేటువంటి సవాళ్ళను చూచి కృంగిపోకు.
ధైర్యం వహించుడి, ధైర్యం వహించుడి. దేవుని బిడలారా, నువ్వు చూడాల్సింది దేవుని బలాన్ని, దేవుని నడిపింపును చూడు. నిన్ను నీ సమస్యతో పోల్చుకుంటే ఎప్పుడు సమస్య ఎదుట నీవు నేను బలహీనులమే అండి. మన ఎదుట ఉండేటువంటి సవాళ్ళ మధ్య, మన ఎదుట ఉండేటువంటి శోధనల మధ్య, మనకొచ్చేటువంటి కష్టాల మధ్య ఎప్పుడు మనం బలహీనులుగానే ఉంటాం. ఇది ఎన్నడూ మర్చిపోవద్దు, ఎప్పుడు బలహీనులుగానే ఉంటాం. కానీ దేవుణ్ణి బట్టి ధైర్యాన్ని తెచ్చుకుందాం. దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చు. నా దేవుడు ఈ సమస్య కంటే బలవంతుడు, ఈ పరిస్థితుల మధ్య దేవుడు నడిపిస్తాడు. When you have that, ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో నీ జీవితంలో కార్యం సఫలమవుతుంది. దేవుని బిడలారా, దేవుని బలాన్ని, దేవుని నడిపింపును మర్చిపోవద్దు. దేవుడు ఎవరు తెలుసా? తన బలాన్ని నీకు ఇవ్వాలని కోరుతాడు. నా బలం నా దగ్గరే ఉంటుందండి. నా బలాన్ని నేను మీకు ఇవ్వాలి అంటే ఆలోచన చేస్తా. ఎవరైనా ఒకరు జారి పడ్డారు అనుకుందాం, ఊహించుకోండి, ఒకరు జారి పడ్డారు, వాళ్ళు వెళుతున్న మార్గంలో జారి పడ్డారు. జారి పడినప్పుడు నీవు బాగున్నావు కాబట్టి నువ్వు ఏం చేస్తావంటే వాళ్ళకి సహాయం చేయాలన్నప్పుడు ఒక్కసారి ఆలోచన చేస్తావు, ఆ వ్యక్తికి ఎందుకు జారి పడ్డాడు? ఒకవేళ నేను పోతే నేను పడతానేమో, ఆ వ్యక్తికి ఏం కావాలా, నాకేమైనా ఇరుగుతాయేమో, నాకేమన్నా నా జీవితంలో ఏం జరుగుతుందో అనేటువంటి దాంతో ఏం చేస్తామంటే ముందుకెళ్ళావు. ఎప్పటికీ సమస్యను నీ బలముతో చూసుకున్నావంటే చేయలేవు. కానీ ఎప్పుడైతే దేవుని బలాన్ని చూస్తావో నీ జీవితంలో కార్యము సఫలమగునుగాక. ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ధైర్యం వహించాలి. పరిస్థితి ఏ రకంగా ఉన్నా నా దేవుని బలం ఎదుట ఇది నిలబడలేదు, నా దేవుని యొక్క శక్తి సామర్థ్యం ఎదుట నిలబడలేదు. ఈ పరిస్థితిలో కూడా దేవుడు నన్ను ముందుకు తీసుకొని వెళ్తాడు, ఈ పరిస్థితిలో కూడా దేవుడు నడిపిస్తాడు. దేవుని బిడ్డలారా, ధైర్యం అంటే ఏంటి తెలుసా? నీ దేవుని బలాన్ని, నీ దేవుని నడిపింపును జ్ఞాపకం చేసుకో. నీ దేవుని బలాన్ని, నీ దేవుని నడిపింపును జ్ఞాపకం చేసుకో, చాలు, పరిస్థితులు ముందుకు సాగడం ప్రారంభిస్తాయి. దేవుని బిడ్డలారా, అలాగైతే ధైర్యాన్ని ఏ రకంగా తెచ్చుకోవాలి? ఈరోజు ఈ యొక్క వాక్య భాగంలో నుంచే మనము దేవుని యొక్క ధైర్యాన్ని ఏ రకంగా పొందుకోగలమో మనం చూద్దాం. అదే దినవృత్తాంతాలు 2వ గ్రంథం 15వ అధ్యాయం. ఇందాక మనం 7వ వచనాన్ని చదువుకున్నాం కదా, ఆ వాగ్దానం అక్కడ ఉంటుంది. కానీ మొదటి వచనాన్ని ఇప్పుడు మనం చదువుకుందాం. Let us read first verse. అందరం కలిసి చదువుదామా? దినవృత్తాంతాలు 2వ గ్రంథం 15వ అధ్యాయం మొదటి వచనం. అక్క చదువుతుండగా మనం కూడా చదువుదాం.
ఆ కాలమున దేవుని ఆత్మ ఓదేదు కుమారుడైన అజర్యా మీదికి రాగా అతడు ఆసాను ఎదుర్కొనబోయి ఈలాగు ప్రకటించెను.
ఆ కాలమున, ఏ కాలమున? భయపడే కాలం. ఆ కాలం ఎలాంటి కాలం? ఆశ అనుకుంటున్నాడు, ఒక యుద్ధాన్ని నేను చేశాను, ఒక యుద్ధంలో దేవుడు జయమిచ్చాడు, మళ్ళీ మిగిలిన రాజులు, మిగిలిన వాళ్ళు నా పైన కక్ష కడతారేమో, కసి ఉంటుందేమో, నన్ను ఓడిస్తారేమో అని భయపడుతూ ఉండగా ఆ కాలమున భయపడుతున్న కాలంలో, దిగులు పడుతున్న కాలంలో బైబిల్లో వ్రాయబడింది, ఆ కాలమున. నెక్స్ట్ సెంటెన్స్ ఏంటి? దేవుని ఆత్మ.
నెక్స్ట్ సెంటెన్స్ ఏంటి? దేవుని యొక్క ఆత్మ. సరే, నెక్స్ట్ వర్డ్స్ ఏంటి? దేవుని యొక్క ఆత్మ. అంటే ఆ కాలం ఎలాంటి కాలం తెలుసా? భయం కలిగిన కాలం. ఆ కాలం ఎలాంటి తెలుసా? మరి ఒక యుద్ధం ఫేస్ చేయాలనేమో. ఆ కాలం ఎలాంటి కాలం తెలుసా? మిగిలిన రాజులు ఊరుకుంటారా? ఒకవేళ ఓడిపోయినటువంటి రాజు ఊరుకుంటాడా? ఏం ప్లాన్ వేస్తాడో, ఏం జరిగిస్తాడో అనేటువంటి పరిస్థితుల మధ్య దేవుని ఆత్మ దిగి వచ్చాడండి. నీ జీవితంలో ధైర్యాన్ని దేవుని దేన్ని బట్టి తెచ్చుకోవాలి తెలుసా? దేవుని ఆత్మను బట్టి, దేవుని సన్నిధిని బట్టి. హల్లెలూయా. మొట్టమొదటిగా నువ్వు గుర్తించాలి, నీ జీవితంలో ధైర్యాన్ని నింపగలిగింది ఏంటి తెలుసా? ధైర్యాన్ని నింపగలిగింది దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ఆత్మ. దేవుని బిడలారా, రాత్రుల్లో చిన్నపిల్లలు వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళాలంటే ఎందుకు తండ్రిని తల్లిని లేపుతారు? ఒకటే ఒకటి, వాళ్ళ ధైర్యం సరిపోదు, వాళ్ళకి ఇంకొక తోడు కావాలి. నీ జీవితంలో నేను పరిస్థితులు భయపెడుతూ ఉండగా, నీ జీవితంలో చుట్టూ అంధకారం ఉండగా, నీకు కూడా ధైర్యం ఎక్కడి నుంచి రావాలి తెలుసా? ధైర్యం ఎక్కడి నుంచి? You must acknowledge the presence of God. దేవుని సన్నిధిని నువ్వు గుర్తించాలి. నీ జీవితంలో దేవుడు అంటాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. చాలా సందర్భాల్లో సాతాను అంటాడు, నువ్వు ఒంటరిగా ఎట్లా ఎదుర్కొంటావు, నీకు ఎవరున్నారు, నీకు సహాయం చేయడానికి ఎవరున్నారు? సాతాను నిన్ను ఎప్పుడు ఒంటరిగా చేసే మాట్లాడుతూ ఉంటాడు, చూపిస్తూ ఉంటాడు. ఎప్పటికీ నువ్వు ఒంటరి వ్యక్తివి, నీకు ఎవ్వరు లేరు, నీ కుటుంబానికి ఎవరు లేరు, ఎంతకాలం ఒంటరిగా? దేవుడు అంటున్నాడు, ఆసా, నీ జీవితంలో భయపడకు అని నేను చెప్పకముందు, ధైర్యం వహించుడని చెప్పకముందు, ఫస్ట్ థింగ్ దేవుడు చూపిస్తుంటున్నాడు, దేవుని ఆత్మ దిగి వచ్చాడు. దేవుని ఆత్మ దిగి వచ్చాడు. నీ జీవితంలో గుర్తించాల్సిన మొట్టమొదటిది ఏంటంటే దేవుని సన్నిధిని నువ్వు గుర్తించాలి. దేవుని సన్నిధిని గుర్తించాలి. అది ఏ పరిస్థితి అయినా దేవుని యొక్క ఆత్మ రాగలడండి, దేవుని సన్నిధి రాగలదు. ఇది ఎప్పుడైతే మర్చిపోతామో నీ జీవితంలో వాగ్దానం నెరవేరదు. If you don't believe the presence of the Lord, దేవుని సన్నిధిని నువ్వు నమ్మలేని వ్యక్తివైతే, చాలామంది ఏమనుకుంటుంటారంటే, నాకు ఎవరున్నారండి, ఎవరు సాయం చేస్తారండి? దేవుడు బాధపడుతుంటాడు, నేనున్నాను కదా, సదాకాలం ఉంటానని చెప్పాను కదా, ఎందుకు భయపడుతున్నావు అని దేవుడు తన మనసులో అనుకుంటూ దేవుడు బాధపడుతూ ఉంటాడు. కానీ మనం అనుకుంటూ ఎవరున్నారు ప్రభా, ఎవరున్నారు ప్రభా? దేవుడు అంటున్నాడు, ఆశ ఎదుట ఒక సమస్య రాకముందే దేవుని ఆత్మ అక్కడికి వచ్చేసాడండి. దేవుని సన్నిధి అక్కడికి వచ్చేసింది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో సమస్యల మధ్య దేవుని సన్నిధిని గుర్తించగలుగుతున్నావా? దేవుని సన్నిధిని నువ్వు అర్థం చేసుకోగలవా? దేవుని సన్నిధిని నీవు నమ్మగలిగితే అప్పుడే నీ కార్యం సఫలమవుతుంది. నీ కార్యం సఫలమవుతుంది. ఎందుకు తెలుసా? నీ కార్యము నీ ద్వారా సఫలం కాదు. నీ యొక్క ఒంటరితనాన్ని బట్టి, నీ జీవితంలో ఉండేటువంటి పరిస్థితిని బట్టి కార్యము సఫలం కాదు. కానీ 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 దేవుని సన్నిధిని గుర్తించు. దేవుని బిడ్డలారా, బైబిల్ ఒక భాగాన్ని మీకు చూపిస్తాను. మత్తయి సువార్త 14వ అధ్యాయం 24వ వచనం నుంచి మనం చదువుకుందాం. Matthew chapter 14 verses 24. మత్తయి సువార్త 14వ అధ్యాయం 24వ వచనం, 24వ వచనం నుంచి చదువుకుందాం.
అప్పటికా దోనె దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా,
నేనే భయపడకుడని వారితో చెప్పగా. 24వ వచనం. అప్పటికా దోనె దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. దేవుని యొక్క శిష్యులు ప్రయాణమై వెళుతూ ఉంటున్నారండి. దేవుని యొక్క శిష్యులు ఆ యొక్క సముద్ర ప్రయాణం ప్రారంభమవుతే మొదటిగా సముద్ర ప్రయాణం చాలా మంచిగా ఉన్నది, చాలా మంచిగా ఉంది. ఒకవేళ పాట పాడుకుంటున్నారేమో, నడిపించునా, ఎందుకంటే మంచిగా ఆహ్లాదకరమైన వాతావరణంలో వెళ్ళిపోతుంటున్నారు. రాత్రిపూట ఇంకా చల్లగా ఉంటుంది, నిమ్మలమైన వాతావరణంలో సంతోషంగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. బైబిల్లో వ్రాయబడింది, ఆ దోనె దరికి దూరముగా ఉండగా, అంటే దగ్గరగా ఉంటే టకాని ఓడ దుంకి ఆ దోనె దుంకి బయటకు వచ్చేసి ఏం పర్వాలేదు అనుకో, దూరంకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు గాలి ఎదురైందంట. నీ జీవితంలో సాతాను ఏం చేస్తాడో తెలుసా? అంత బాగుంది, అంత బాగుంది అనేటువంటి పరిస్థితుల మధ్య సడన్గా సాతాను ఎక్కడో ఒక చోట ఎంట్రీ అవుతాడండి. ఎక్కడో ఒక చోట వస్తాడు. వచ్చి ఏం చేస్తాడు తెలుసా? నిమ్మలంగా ఉండడం సాతానికి ఇష్టంలా, ప్రశాంతంగా ఉండడం సాతానికి ఇష్టంలా, సంతోషంగా ఉండడం సాతానికి ఇష్టంలా. ఒకవేళ రాత్రి కాబట్టి ఎవరైనా నిద్రపోతున్నారేమో, నిద్రపోవడం సాతానికి ఇష్టంలా. భయం, దిగులు, టెన్షన్, అది సాతాను యొక్క ఉద్దేశం. బైబిల్లో వ్రాయబడింది, గాలి ఎదురైనందున. ఏమెదురైంది? గాలి ఎదురైనందున. వాళ్ళకి ఎదురు కావాల్సింది ఏంటి తెలుసా? వాళ్ళ గమ్యం ఎదురు కావాలి. వాళ్ళకి ఎదురు కావాల్సింది ఏంటి తెలుసా? వాళ్ళ జీవితాల్లో వారు ఎదురు చూచేది వారు పొందుకునేటువంటి వ్యక్తులుగా ఉండాలి. కానీ బైబిల్లో వ్రాయబడింది, దేవుని యొక్క ఆత్మ ఇక్కడ రాస్తున్నటువంటి మాట, గాలి ఎదురు. అసలు అది రాకూడదు, కానీ అక్కడికి వచ్చింది. దేవుని బిడ్డలారా, శిష్యులు భయపడిపోతున్నారు. ఇది తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, వాళ్ళు దేంట్లో ప్రయాణం చేశారు? అప్పటికి ఆ ఓడ కాదు, అది దోనె. దోనె అంటే చిన్నది, చిన్న దాంట్లో వాళ్ళు ప్రయాణం చేస్తుంటున్నారు. ఓడ అయితే దాంట్లో లోపల, నేను స్టీమర్స్లో ఓడలో ప్రయాణం చేశాను, నాకు తెలుసు, చాలా కింద గదులు ఉంటాయి. కొన్ని పెద్ద పెద్ద ఈ టైటానిక్ ఇలాంటివి అయితే దాంట్లో ఫుట్బాల్ గ్రౌండ్స్ ఉంటాయి, పెద్ద పెద్ద స్టేడియంస్ ఉంటాయి, సినిమా థియేటర్స్ ఉంటాయి, చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఓడ కాదు, ఇది దోనె, చిన్నది. అంటే మామూలుగా ఒక పడవ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది అంతే. అంటే ఒక 12 మంది దాకా కూర్చోగలిగినటువంటి ఒక ప్రయాణంతో ప్రయాణం చేయగలిగి, నీటిపైన ప్రయాణం చేయగలిగి జస్ట్ 12 మంది. ఇప్పుడు వాళ్ళకి ఏం ఎదురైందంటే, గాలి ఎదురైతే పెద్ద ఓడలు పట్టించుకో, గాలి మామూలే కదా, లోపలికి పోయి రూమ్లో ఉండొచ్చు. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, గాలి ఎదురైనందున అలల చేత కొట్టబడుచుండెను. దోనెను కాదు కొట్టేది, దోనతో పాటు వీళ్ళకు కూడా పడుతున్నాయి దెబ్బలు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా సముద్రంలో మీరు ప్రయాణం చేసింటే, లేదా ఎప్పుడైనా సముద్ర తీరంలో మీరు ప్రయాణం చేసింటే ఈ దెబ్బలు తగులుతాయి.
సముద్రంలో ఒకవేళ మీరు బీచ్ దగ్గర నిలబడుకొని ఉన్నారనుకో, ఒకవేళ గాలి లేచిందనుకో, 99% బీచ్కి వెళ్ళేటువంటి వాళ్ళు మామూలు ప్యాంటు షర్టు పట్టు చీర కట్టుకొని ఎవరు వెళ్ళరు, వేరే డ్రెస్లో వెళ్తారు. వెళితే గాలికి ఇసుక లేచిందనుకో, కొడితే ఎట్టుంటుంది తెలుసా? చర్ర అంట చూసారా అంటాం కదా పదం, అది కరెక్ట్గా నెరవేరుతుంది. ఆ ఇసుక దెబ్బకు ఏవేవో గుర్తొస్తాయి మనకు. గాలి కొట్టిందంటే ఓడకు అదే పరిస్థితి. ఓడ బద్దలైపోవడం అన్న అవుతుంది, ఓడలో ఉండే వాళ్ళు టిల్ట్ అయి లోపల మునిగిపోవడం అన్నా జరుగుతుంది. ఆ పరిస్థితుల మధ్య వీళ్ళు అనుకున్నారు, అయిపోయిందిరా, యేసుప్రభు పిలిచాడు, సేవకేం పిలిచాడు, సముద్రంలో జల సమాధి కాబోతున్నాం ఇప్పుడు అనుకుంటూ ఉండగా వాళ్ళ జీవితాల్లో యేసు ప్రభు అంటున్నాడు, నేనే, భయపడకుడి. హల్లెలూయా. అల్లలు కొడుతూ ఉండగా, గాలి ఎదురైనందున, నిస్సహాయ పరిస్థితిలో ఉండగా, భయము తప్ప ఇంకోటి వారి జీవితంలో లేనప్పుడు దేవుని సన్నిధి అక్కడికి వచ్చిందండి. దేవుని సన్నిధి అక్కడికి వచ్చింది. ఆశ, నీ జీవితంలో నీ కార్యం ఎందుకు సఫలమవుతుంది? నీ జీవితంలో దేవుని యొక్క ఆత్మ ఉన్నాడు, మర్చిపోవద్దు. శిష్యులారా, మీ ప్రయాణంలో మీరు ఎందుకు ముందుకు వెళ్ళగలరు, ఎందుకు మీరు చేరవలసిన గమ్యాన్ని చేరగలరు అంటే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. దేవుడు నేనే, భయపడకు, నేనున్నాను, నేనున్నాను. ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు ఒక సూపర్ అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు మా ఇంట్లో టీవీ లేదు కాబట్టి గమనించడం లే. హమ్ హేనా అంటారు వాళ్ళు. చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటే వాళ్ళు అంటారు, హమ్ హేనా, మేమున్నాం కదా. చిన్నపిల్లలు ఏడుస్తున్నారా, వాళ్ళకి లోన్ ఇవ్వడానికి మేమున్నాం. ఒకవేళ పెద్దవాళ్ళు ఏడుస్తున్నారా, మేమున్నాం, మేమున్నాం. దేనికి? దేనికి? అప్పు ఇవ్వడానికి. ఉండేది కాకుండా, ఉండే సమస్య కాకుండా అప్పు ఇవ్వడానికి, అప్పు నెత్తి మీద వేయడానికి వాళ్ళు ఉన్నారు. ఆ bank I'm not criticising ICICI bank, నేను బ్యాంక్ నేను క్రిటిసైజ్ చేయడం లేదు, ఎందుకంటే లైవ్ వెళ్తుంది కాబట్టి. ఆ ఎగ్జాంపుల్ నేను తీసుకుంటున్నాను. వాళ్ళు ఉండి ఏం చేస్తారంటే డబ్బు ఇస్తారు. ఆ డబ్బు సమస్యలో పనిచేస్తుంది, కానీ అది అప్పుగానే ఉంటుంది, అప్పుగానే ఉంటుంది. వాళ్ళు ఇస్తారు, అది నీ జీవితంలో ఒక అప్పుగా ఉంటుంది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను కూడా ఉన్నా. ఎందుకున్నాను తెలుసా? నీ జీవితంలో ఎదురయ్యేటువంటి భయాల మధ్య నేనున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, టేక్ కరేజ్, టేక్ కరేజ్, ధైర్యం తెచ్చుకో, నేనున్నాను, నేనున్నాను, నేను ఇక్కడ ఉన్నాను. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు మర్చిపోకూడని ఒక సత్యం ఏంటి తెలుసా? అది ఏ పరిస్థితి అయినా నిన్ను విడువని దేవుడు ఉన్నాడు, నీ కుటుంబాన్ని విడువని దేవుడు ఉన్నాడు, నీ పరిస్థితులను విడువని దేవుడు ఉన్నాడు, ఉన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరి ఉంటే వారి మధ్య ఉంటానన్నాడు. ఇప్పుడు మన మధ్య ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి.
శక్తి కలిగిన దేవా, ప్రభావం కలిగిన దేవా, మార్పు లేని దేవా, మహిమ కలిగినటువంటి దేవా, మహోన్నతుడైన దేవా, నీకు వందనాలు. ఈరోజు స్పష్టంగా మాతో మీరు మాట్లాడారు ప్రభా. ఎప్పుడు వాగ్దానాలు నెరవేరుతాయో స్పష్టంగా మాట్లాడారు ప్రభా. అవును తండ్రి, ఎన్ని మార్లు మీ సన్నిధిని మేము మర్చిపోయాము. మీ యొక్క సన్నిధిని మీరున్నారు, మమ్మల్ని విడవని దేవుడు ఉన్నాడని మేము మర్చిపోయి కృంగిపోయాము. మీ రక్తముతో మమ్మల్ని కడగండి.
కడగండి ప్రభా.
మిమ్మల్ని మర్చిపోయినందుకు, మీ సన్నిధిని మర్చిపోయినందుకు మీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక.
అవును ప్రభా, కడుగును గాక.
దేవా, వాగ్దానాలు మర్చిపోయా, వాక్యాలు మర్చిపోయా, వాక్యం దూరం అయిపోయింది మా జీవితాల్లో.
ఆమేన్ లార్డ్ జీసస్, హల్లెలూయా. అవును తండ్రి, అవును ప్రభా, నాయనా కనికరించండి ప్రభా, కడుగును గాక నాయనా.
యేసయ్యా, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. మా జీవితాల్లో అన్ని జ్ఞాపకం ఉన్నాయి, వాగ్దానాలు మర్చిపోయాం ప్రభా. నీ సన్నిధిని మేము దూరం చేసుకున్నాం నాయనా. దేవా, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. యేసయ్యా, ఏ విషయంలో నీ హృదయాన్ని మేము గాయపరిచిన, ఏ విషయంలో మీకు మేము దిగులును తండ్రి చింతను కలిగించిన వారమైతే మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, కడుగునుగాక, కడుగునుగాక.
దయతో క్షమించండి ప్రభా. అవును అవును ప్రభా, కడుగును గాక, కడుగును గాక ప్రభా, కడుగును గాక నాయనా,
యేసయ్యా, మీ సిలువ రక్తముతో మా ప్రతి పాపమును కడగండి.
కడగండి తండ్రి
ఇప్పుడు మాలో ఉన్న ప్రతి పాపం, గతంలో మేము చేసిన ప్రతి పాపం యేసయ్య రక్తము ద్వారా కడుగబడునుగాక. మీ రక్తాన్ని ఆశ్రయించి ఉండగా ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, నీ వాగ్దానాన్ని బట్టి అడుగుతుంటున్నా, మీ కార్యము సఫలమగునని మీరు ఇచ్చిన మీ మాటను బట్టి అడుగుతుంటున్నా.
ప్రభా. ఆమేన్,
ఎవరి శరీరంలో ఏ వ్యాధి ఉన్నా మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నావు ప్రభా. మీరు పొందిన దెబ్బల ద్వారా స్వస్థత, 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 స్వస్థత. We claim that healing right now in the name of Jesus. మీరిచ్చే స్వస్థతను మేము ఇప్పుడు అడుగుతున్నాం ప్రభా. ఇప్పుడే మీ స్వస్థత శక్తి బయలుదేరునుగాక, బయలుదేరునుగాక.
ఆమేన్ లార్డ్, ఆమేన్, ఆమేన్.
ఇప్పుడే ప్రతి వ్యాధిగ్రస్తమైన శరీరము తాకబడునుగాక.
అవును ప్రభా, తాకండి ప్రభా.
Let every sick body be touched by the power of Jesus right now.
Amen Lord Jesus,
Let every sickness, let every sickness, let every claim of the sickness, let every hold of the sickness be broken in the name of Jesus. యేసు నామమున ప్రతి వ్యాధి తెచ్చిన బంధకాలు, వాటి యొక్క ఉచ్చులు యేసు నామమందు తెగిపోవునుగాక.
ఆమేన్, ఆమేన్ లార్డ్.
వ్యాధులు తొలగిపోవునుగాక.
అవును
తల మొదలుకొని అరికాల వరకు సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. Heal them Lord in the name of Jesus. నా నామమందు మీరు నన్ను ఏమడిగినా ఇస్తానని సెలవిచ్చావు. ఒకవేళ వారి స్వస్థత కాకుండా ఎవరైనా వారి జీవితాల్లో చెడిపోతూ ఉంటే, వారి జీవితాల అలవాట్లలో ఉంటే, వారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నా, Lord, I agree with them Lord. వారితో నేను ఏకీభవిస్తున్నాను. ఒక గొప్ప కార్యము జరుగునుగాక, ఒక గొప్ప కార్యము జరుగునుగాక. ఇక్కడ లేకుండా ఎవరి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నారు, వారు ఎక్కడ ఉన్నా వారి జీవితంలో ఒక స్వస్థత కలుగునుగాక.
వారు బంధించబడిన బంధకాల నుంచి విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. ప్రతి మాంత్రిక ప్రయోగం విచ్ఛిన్నమగునుగాక. ప్రతి చేతబడి శక్తి యొక్క ప్రభావం తొలగిపోవునుగాక. యేసు నామమందు, యేసు నామమందు, యేసు నామమందు, యేసు శక్తి కలిగిన నామమందు I break every hold of the devil right now in the name of Jesus, in the name of Jesus, in the mighty name of Jesus, in the mighty name of Jesus. దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి, మీ కార్యాలు మీరు జరిగించండి తండ్రి. ఏ తాయిత యొక్క ప్రభావం వీరిపైన పనిచేస్తూ ఉన్నా అది ఇప్పుడు విచ్ఛిన్నమగునుగాక. I command every evil spirit. ఎవరి శరీరంలో ఏ దుష్ట ఆత్మలు ఉన్నా, సాతాను శక్తులు ఉన్నా, వాటితో ఇప్పుడు మాట్లాడుతుంటున్నా, వారి శరీరాలను వదిలి బయటికి రా యేసు నామమందు, యేసు నామమందు బయటికి రా. విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక యేసు నామమందు, యేసు నామమందు. తండ్రి మీకు స్తోత్రము తండ్రి, మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. నైనా మీకే స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబాల్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు యేసు శక్తి ఎదుట తొలగిపోవునుగాక. రావలసిన డబ్బు, పొందుకోవలసిన ఆశీర్వాదాలు, ఉద్యోగ దీవెన, సంతాన దీవెన యేసు నామమందు కలుగునుగాక. దేవా మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రతి ప్రార్థన మీరు వినందుకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు అడుగుచున్నాము తండ్రి.
హల్లెలూయా. ఆమేన్.
అందరూ మరొకసారి విశ్వాసంతో ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.